సూపర్ సిక్స్ పథకాలకు యగనామం పెట్టడం సుపరిపాలన ఉద్యోగులకు డిఏఐఆర్ పిఆర్సి ఇవ్వకపోవడమే సుపరిపాలన అమ్మఒడి రైతు భరోసా ఎక్కుటడం సుపరిపాలన అవుతుందా అంటూ వైఎస్ఆర్సీపీ ఎంఎల్సీ వరదు కళ్యాణి నిలదీశారు ఇలాంటి అవాస్తవాలు చదవాల్సి వస్తుందని మనసులో బాధపడి ఉంటారని అనుకుంటున్నాను అధ్యక్ష ప్రతిరోజు అధికార పార్టీకి చెందిన నాయకులు బయట ఎలాంటి అవాస్తవాలు మాట్లాడుతారు అదే ఆ ప్రసంగంలో రాసివ్వడం జరిగింది అధ్యక్ష అలాగే గవర్నర్ గారి ప్రసంగంలో కూడా అధికార పార్టీ తమ రాజకీయ ప్రసంగంగా మార్చుకోవడం నిజంగా చాలా దురదృష్టకరం అధ్యక్ష వాస్తవ పరిస్థితులకు దూరంగా ఉందని ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష ఈ రాష్ట్రంలో జరుగుతున్న మోసపూరిత పాలనకు గవర్నర్ గారి ప్రసంగానికి అస్సలు పొంతం లేదు అధ్యక్ష ప్రసంగంలో ఎక్కడ చూసినా కూడా అధ్యక్ష గొప్పలు చెప్పుకుంటూ ఈ ప్రభుత్వం డబ్బులు కొట్టుకుంటూ ఉన్న పరిస్థితి గానీ ఈ రాష్ట్రంలో ప్రజలు మాత్రం తమ చెప్పులతో తాము కొట్టుకుంటున్నారు అధ్యక్ష కోటమికి ఓటేసినందుకైతే అసలు ప్రజలు ఆ ఓటేసిన చేతులతో బూట్తో కొట్టుకుంటూ ఉండే పరిస్థితి అధ్యక్ష తొమ్మిది నెలల పాలన ఎలా ఉందంటే అప్పులు తెప్పలు అని చెప్పొచ్చు అధ్యక్ష ఎందుకంటే ఈ రాష్ట్రానికి అప్పులు వచ్చాయి ప్రజలేమో తెప్పలు పడుతూ ఉండే పరిస్థితి తొమ్మిది నెలల్లో ఉంది అధ్యక్ష అలాగే తీసుకుంటే రైతులు విద్యార్థులు మహిళలు అన్ని వర్గాల వాళ్ళ జీవితాలు కూడా తలక్రిందులు అయిపోయాయి అధ్యక్ష ఈ తొమ్మిది నెలల పాలనలో క్రిందులు అయిపోయాయి అధ్యక్ష ఈ ప్రభుత్వం మాత్రం గతంలో ఆ గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పారు అధ్యక్ష గతంలో విధ్వంసం జరిగింది ఇప్పుడు మేము సుపరిపాలన అందిస్తున్నాము అని చెప్పారు అధ్యక్ష అసలు సుపరిపాలన అంటే ఏంటి అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష అంటే సూపర్ సిక్స్ పథకాలు ఎగ్గొట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు పైగా అప్పులు చేయడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష రోజుకి యాభై మంది మహిళలపై అఘాయిత్యాలు నేరాలు జరగడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే బెల్ షాప్ ద్వారా మద్యం ఏరులై పారడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మెగా డిఎస్సి పై తొలి సంతకం పెట్టి తొమ్మిది నెలలైనా కూడా అది పూర్తి చేయకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే ఉద్యోగులకు డిఏపిఆర్సి ఐఆర్ ఇవ్వకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష యాభై ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులకు అమ్మబడి అలాగే వీళ్ళు చెప్పిన తల్లికి వందనం ఎగనామం పెట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలకు రైతులు యాభై మూడు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష వాళ్ళకి రైతు భరోసా ఎగ్గొట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలపై పదిహేను వేల కోట్ల విద్యుత్ భారం వేశారు అధ్యక్ష అది సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష పదమూడు వేల కోట్ల విద్యుత్ ఛార్జీలు భారమేసారు వేశారు అధ్యక్ష అది సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే అరవై శాతం నిత్యావసర సరుకులు ధరలు పెరిగాయి అధ్యక్ష ఈ తొమ్మిది నెలల్లో దాన్ని సుపరిపాలన అంటారా నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మహిళలు సగం మంది ఉన్నాం అధ్యక్ష మహిళలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ప్రత్యేక హోదా సాధించే అవకాశం ఉండి కూడా సాధించకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష పోలవరం ప్రాజెక్టు రాజీ పఠం సుపరిపాలన అధ్యక్ష ఎంత దారుణంగా ప్రజలను ఇబ్బందులు పెట్టి మోసం చేస్తూ తమని తమ పరిపాలన అని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసమని ఫైనల్ గా నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే ఉద్యోగాల కోసం గవర్నర్ గారు చెప్పారు అధ్యక్ష తొమ్మిది నెలల్లో నాలుగు లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చేసామని చెప్పారు అధ్యక్ష ఎందుకంటే కల్పించబడినవి అన్నారు అసలు ఏ శాఖలో కల్పించారు ఏ కంపెనీలో ఇచ్చారు ఎక్కడ ఇచ్చారో తెలియజేయాల్సిందిగా అడుగుతున్నాను అధ్యక్ష ఎందుకంటే పరిశ్రమలు గ్రౌండ్ అవ్వకుండానే ఉద్యోగాలు ఇచ్చేశారని ఎలా చెప్తారు అధ్యక్ష నాలుగు లక్షలు కాదు అధ్యక్ష తొమ్మిది నెలల్లో నాలుగు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కేవలం ఆరు నెలల్లో లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష అసలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతా డిఎస్ మెగా డిఎస్పీ పెట్టేది అది అధ్యక్ష ఆరు నెలల్లో మెగా డిఎస్ అధ్యక్ష ఒకసారి దయచేసి గౌరవ సభ్యులని చదవమంటున్నారు అధ్యక్ష టూ డేట్ ఇన్వెస్టర్స్ హావ్ ప్లేస్డ్ దాంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ రోడ్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ పొటెన్షియల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేము ఇచ్చామని చెప్పలేదు ఇక్కడ అని అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ కదా ఉందా తెలియకూడదు అమ్మా తెలుగు పుస్తకం సత్యదూర మాటలు చెప్పుకోడదమ్మా మాటలు చెప్పకూడదు అమ్మా అలే చెప్పండి ప్రింటింగ్ మిస్టేక్ పడిందా రెండు చెప్పండి లేదు 2 లక్షల ఉద్యోగాలను కల్పించాలి లక్ష్యంగా పెట్టుకున్నాం ఆ ఉద్యోగాలను కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అలేస సోర్మేన్ ఎక్కడైనా అక్కడ అన్న ఏపీజీ ఏపీజీ లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాకుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పనండి చెప్పనండి నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురువు గారు దళితులపై ఎవరు దాడి చేశారు